అదే ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడ ఉన్నావు నువ్వే ఒక క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు చెప్పడానికి నా వల్ల చెడ్డవాళ్ళు చాలా మంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచి వాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది అర్థం కాల ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది సారీ అంకుల్ ప్రస్తుతం మాట్లాడాం విల్ సార్ట్ ఇట్ అవుట్ నథింగ్ టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆ ఆటో వాడిని పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పడి కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఓకే ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై రన్నింగ్ షో అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయి బిజినెస్ అవి సార్ కూల్ డాలింగ్ ఏంటి సార్ గ్రీన్ టీ ఆ సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ ఏంటి క్రికెట్ మ్యాచ్ కాదు సార్ హైదరాబాద్ డాక్టర్తో డాక్టర్ తో ఇంటర్వ్యూ సార్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకు ముందు జరిగినంత మర్చిపోయాను అతను డాక్టర్ భార్గవ్ హైదరాబాద్ డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ మ్యాజిక్ షోలో

నువ్వు బయబడ్కో నువ్వు బయబడ్కో అది డాక్టర్ వచ్చేసరి డాక్టర్ వచ్చేసరి అని పట్టుకోరా అన్నా కాశీ ఓ సార్ మోహన్ చూడన్నా కాశీ ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్న ఆ అసత్తివరా ஏதோ புருகே பெங்க புருகன் பண்றா உம் ஆச்கோ தகி போது ノボノボメトウダ Szanowni posłowie, szanowni posłowie, szanowni posłowie, Cent చూస్తే ఏమనిపిస్తుంది నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడా ఇక్కడ ఉన్నాయి డాక్టర్ భార్య అవి గా ఉంది మీ ముందున్నది ఎవరు అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ ఆఫ్ కోర్స్ ఓవర్ అక్కడ ఉన్నది భాగవతే ఇక్కడ నా ముందు కూర్చున్నది విజయ్ ఐమ్ ఏ మ్యాజిషియన్ నా మిషన్ ఇంకా పూర్తవల ఇప్పుడే మొదలైంది న్ఆట్ మోర్ టు కమ్ On, let's get it!